చంద్రబాబు నాయుడు గారికి ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో బెయిల్ ఈజీగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో ఆయనకి బెయిల్ ఇచ్చిన జడ్జి దగ్గరే ఈ పిటిషన్ కూడా ఉంది. గతంలో ఈ జడ్జి గారు ఆయనకి బెయిల్ ఇచ్చేటప్పుడు ఆయన హైదరాబాద్లోని డాక్టర్లు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఆయన ఊపిరి కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారని, ఏ టైంలోనైనా ఆయనకి హార్ట్ అటాక్ రావచ్చని, వెంట ఎప్పుడు అంబులెన్స్ ఉండాలని చెప్పి హైదరాబాద్ ఇచ్చిన డాక్టర్ల రిపోర్ట్ ఆధారంగా నిర్ణయించి, ఆయన పెద్ద మనిషి, అలాంటి వ్యక్తి అక్కడికి పారిపోడు, బెయిల్ తీసుకునే హక్కు ఉంది, ఆయన వైద్యం చేయించుకునే హక్కు ఉంది అని చెప్పి, అంతేకాకుండా ఏసీబీ కోర్టులో ఉన్న ఈ కేసుకు సంబంధించి ఈ కేసులో ప్రాథమిక ఆధారాలు లేవు, సిఐడి సమర్పించిన వాటిలో అంత ఆధారాలు బలంగా లేవు అని చెప్పేసి ఆయన ఆ ఏసీబీ కోర్టులో ఉన్న కేసును ప్రభావితం చేసే విధంగా కూడా వ్యాఖ్యానించారు. వ్యాఖ్యానిస్తూ ఆయన బెయిల్ ఇచ్చారు. బెయిల్ ఇచ్చిన తర్వాత మనం తెలిసిందే, ఈ బెయిల్ సందర్భంగా ఆయన బయటకు వచ్చి అన్ని రాజకీయ కార్యకలాపాలు ఉత్సాహంగా తిరగటం అంతా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్ కేసు కూడా ఇదే జడ్జి గారి దగ్గర ఉంది. ఈ కేసులో మొన్న శుక్రవారం నాడు వాదనలు జరిగాయి. మన సిఐడి తరఫున లిఖితపూర్వకంగా ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు ఎలాంటి వాదనలు ఇచ్చారంటే, లోకేష్ ఆల్రెడీ ఇంటర్వ్యూల్లో ఆఫీసర్లను బెదిరిస్తున్నాడు అని దానికి సంబంధించిన క్లిప్పింగ్లు, పేపర్ కటింగ్లు అన్నీ ఇచ్చారు. ఇవన్నీ కూడా అసంబద్ధమని, ఈ కేసులకు సంబంధం లేదని చంద్రబాబు తరఫున లాయర్లు వాదించారు. యాక్చువల్గా ఆ కేసులకు సంబంధించే ఆయన ఇంటర్వ్యూలో ఆఫీసర్లు బెదిరించాడు, ఆ కేసుకు సంబంధించిన ఆఫీసర్లు వాంగ్మూలం ఇచ్చిన వాళ్ళ మీదనే బెదిరించాడు. కానీ చంద్రబాబు లాయర్లు మాత్రం ఈ విధంగా వాదించారు. అయితే ఇలాంటి కేసుల్లో ఆ పేపర్ క్లిప్పింగ్లు ఇలాంటివి పరిగణలోకి తీసుకోవాలా లేదా అనేది జడ్జి యొక్క విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. కనుక ఈ కేసులో బెయిల్ వచ్చే అవకాశం మాత్రం 100% ఉంది. ఇప్పుడు దీంట్లో మనం ఒక జెన్యూనిటీని మనం ప్రశ్నిస్తే ప్రతి సామాన్యుడికి తెలిసిపోతుంది. బెయిల్ ఇచ్చిన విధానం ఎలా ఉంది, బయటకు వచ్చిన తర్వాత ఆయన చూస్తే ఎలా ఉంది. సో ఈ జెన్యూనిటీ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము. అంతేకాకుండా ఇది వేరే వాళ్ళ విషయంలో జరిగితే తెలుగు మీడియా ఏ విధంగా కోడై కూస్తుందో, ఏ విధంగా దుర్మార్గంగా బయట తిరుగుతున్నారు నేరస్తులు, A1లు A2లు అని చెప్పి రాస్తుందో మనకు తెలిసిన.